పేర్ని నాని గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని పొగడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు విలువలతో కూడిన రాజకీయం చేస్తారని చెప్పి స్వయంగా పేర్ని నాని గారి నోటంటే వచ్చింది. వైసీపీ వాళ్ళు మేము ఏదన్నా వీడియో చేసి పెట్టామనుకో నానా బూతులు తిడతారు, మీరు మా పార్టీ గురించి సరిగ్గా చెప్పట్లేదు, మీరు చేసిన తప్పులు ఏవైతే ఉంటాయో అవే చెప్తాం. పదకొండు సీట్లకి పడిపోవటానికి గల కారణాలు ఏంటో, ఇప్పుడు మీరు చేస్తున్న రాజకీయం ఏంటో దాని గురించే మాట్లాడతాం. ఇప్పుడు పేర్ని నాని గారే మీరు విలువలతో కూడిన రాజకీయం గత ఐదేళ్ళలో చేయలేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి పేర్ని నాని గారి మీద కక్షపూరిత రాజకీయం చేయాలనుకుంటున్నారంట. చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా మంత్రి కలిసి పేర్ని నాని గారిని, ఆయన వైఫ్ని, కొడుకుని, ముగ్గురిని కక్షపూరితంగా అరెస్టులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కలిశారు, ఎక్కడ మాట్లాడారు, ఎవరున్నారో ఇవంతా ఇన్ఫర్మేషన్ నాకు ఉందని నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ అరెస్ట్కి అయితే ఒప్పుకోలేదు. ఇంట్లో వాళ్ళ జోలికి, ఇంట్లో లేడీస్ జోలికి మాత్రం వెళ్ళొద్దు, మీకు కక్ష ఉంటే కనుక పేర్ని నాని గారి మీద వాళ్ళ అబ్బాయి మీద తీర్చేసుకోండి, దానికి ఊకట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు ఈయన మాట్లాడడం జరుగుతుంది. ఒక విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వైసీపీ ఓడిపోయింది, బలంగా దెబ్బతింది. కానీ టీడీపీలో ఏం జరుగుతుంది, ఏ నాయకుడు ఎవరిని కలుపుతున్నాడు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కలుపుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, అక్కడ ఎవరు ఉన్నారు అన్న విషయం కూడా ఆయన చెప్పేస్తున్నారు పేర్ని నాని గారు. అంటే ఎంత లోపలికి వచ్చి తొంగి చూస్తున్నారో టీడీపీలోకి ఒకసారి మీరే గమనించుకోవాలి కూటమి ప్రభుత్వం. ఇప్పుడు పేర్ని నాని గారి ఇష్యూలోకి కనుక వెళ్తే ఆయన ఒప్పుకుంటున్నారు, ఆయన గోడంలో ఏ అయితే రేషన్ బియ్యం ఉన్నాయో అవి మాయమైపోయినాయి, దానికి మేము బాధ్యత వహిస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. దానికి బాధ్యత వహించడం అంటే ఆయన మాటల్లో ఏంటంటే ఎంతైతే సరుకుపోయిందో దానికి మేము డబ్బులు పట్టేస్తాం అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. గతంలో ఎక్కడో రేషన్ బియ్యం ఈ విధంగానే మాయమైపోతే వాళ్ళు కూడా ఈ విధంగానే డబ్బులు కట్టేశారు అని చెప్పి ఆయన ఎగ్జాంపుల్గా మాట్లాడడం జరుగుతుంది. ఎలా ఉందంటే సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆయన చెప్పే మాటల ప్రకారం చట్టం తన పని తాను చేసుకెళ్ళకూడదు. ఇప్పుడు గోడౌన్ ఎవరి పేరు మీద అవుతుందో వాళ్ళ పేరు మీద చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోడౌన్ మా చెల్లి పేరు మీద లేకపోతే ఇంకొకరి పేరు మీద ఉంది, మా ఇంట్లో లేడీస్ పేరు మీద. సో అక్కడ ఒక తప్పు జరిగింది, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ఖచ్చితంగా గోడౌన్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద చర్యలు తీసుకోవాలి. చట్టాన్ని అనుసరించి అధికారులు పనిచేయాలి కానీ మీ ఇష్టం వచ్చిన చట్టాలు రాసుకుంటే అధికారులు పనిచేయరు. ఇప్పుడు పేర్ని నాని గారి గోడౌన్లో ఏవైతే రేషన్ బియ్యం గల్లంత అయిపోయినాయో ఆ గోడౌన్ ఆయన భార్య పేరు మీదే ఉంది. ఆయన భార్య మీద చర్యలు తీసుకోకపోతే ఇంకెవరి మీద చర్యలు తీసుకుంటారు? గత ఐదేళ్ళలో మీరు చేసిన పనులు ఏ ఒకటన్నా గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారి భార్యని అసెంబ్లీ ముఖంగా కించపరిచారు. చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల్ని నోటుకొచ్చిన మాటలు మాట్లాడేశారు ఐదేళ్ల పాటు. అప్పుడు ఇవేవి గుర్తులేవే? ఇంట్లో వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఇంట్లో లేడీస్ జోలికి వెళ్ళకూడదు అని చెప్పి ఇవేమి గుర్తుండవు. ఇప్పుడు తమ దాకా వచ్చేసరికి మాత్రం ఇంట్లో వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఇంట్లో లేడీస్ జోలికి వెళ్ళకూడదు. పైపెచ్చి ఏంటంటే దొంగతనం చేసి డబ్బులు మేమే కట్టేస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు రేపొద్దున్న ఎవడింట్లోనో దొంగ వెళ్ళి దొంగతనం చేసేస్తాడు.
దొరికేస్తాడు. దొరికేసిన తర్వాత ఎంతైతే దోయేసుకున్నానో ఆ డబ్బులు నేను కట్టేస్తాను, నన్ను వదిలేయండి అంటే వదిలేస్తారా? అది కరెక్ట్ ప్రాసెస్ అయినా అసలు? మీరు చెప్పేది అలాగే ఉంది. రేపు పొద్దున్న దొంగతనం చేసిన వాళ్ళందరూ డబ్బులు కట్టేస్తానంటారు. ప్రభుత్వం ఆ గోడౌన్లో రేషన్ బియ్యం ఎందుకు దాచింది? ప్రజలకు మాత్రమే అందుబాటులోకి వెళ్ళాలి. జనం అన్నీ చూస్తున్నారు. ఐదేళ్ల కాలంలో అన్నీ చూశారు. ఇప్పుడేమో మీరు చేసిన ఎదవ పనులు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే అది చూస్తున్నారు.